హాయ్ అండి. నిన్న జగన్మోహన్ రెడ్డి అయితే పరామర్శకు వెళ్ళారు తెలిసిందే. అంబటి రాంబాబు ఇంటికి, అలానే జోగి రమేష్ ఇంటికి అయితే పరామర్శకు వెళ్ళారు. అలానే అంబటి రా- రాంబాబుని అయితే అరెస్ట్ చేసి చాలా ఇబ్బందులు అయితే పెట్టారంట. కొంతమంది పోలీసుల పేర్లు కూడా చెప్పుకొచ్చాడు. అలానే కొంతమంది కొట్టారని అయితే చెప్పుకొస్తున్నారు. కానీ అంబటి రాంబాబు స్టేట్మెంట్ అయితే కొట్టినట్టయితే అనేది కాళ్ళు అయితే పక్కకి చీల్చారని అయితే స్టేట్మెంట్లో ఉంది. మరి ఇక్కడైతే ఆ, జగన్మోహన్ రెడ్డి అయితే కొట్టారని అయితే క్లెయిమ్ చేస్తూ ఉన్నారు. ఓవరాల్గా వచ్చేసి ఇంకా గట్టిగా అయితే నడవబోతుంది. నెక్స్ట్ ఒకవేళ అధికారం ఎల్లవెల్లలా ఒకళ్ళ చేతిలోనే ఉండదైతే ఆయన అయితే వార్నింగ్ ఇచ్చుకుంటూ వచ్చారు. అలానే టైగర్తో పోల్చారు. ఆ, కాపు నాయకుల్లో లేకుంటే టైగర్ లాగా బతికాడు అంబటి రాంబాబు. చాలా హుందాతనంతో రాజకీయాలు చేసుకుంటూ వచ్చాడు. ఎక్కడ కూడా మీరు చూసుకుంటే ఆ, లిమిట్ దాటలేదు. కావాలని కక్షపూరితంగా ఈరోజు వాళ్ళు ఈ రాక్షస పాలన అయితే చేస్తున్నారని అయితే మాట్లాడుకొచ్చారు. ఇంకా ఆ తర్వాత చూసుకుంటే అలానే జోగి రమేష్ గురించి కూడా మాట్లాడడం చూసాం. ఇంకా చూసుకుంటే ఇంకా ఇది కేవలం కక్షపూరితంగా ఒక కాపు నాయకుడిని వేధించాలని అయితే ఒక కుల ప్రాధికారి ఒక కులం పేరుని తీసుకొచ్చారు. అది నాకు నచ్చలేదు. అది తెలిసిందే కదా, కులాల పేర్లు వాడుతూ ఉంటారు రాజకీయ నాయకులు. నిన్న కూడా అదే ప- మాట అయితే వాడడం చూసాం. ఆ, అక్కడ కులం కాదు మెయిన్, యాక్చువల్గా వాళ్ళు హర్ట్ అయ్యారు. హర్ట్ అయిన దానికి వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తూ ఉన్నారు. రేపొద్దున ఏ నాయకుడు కూడా ఇలా మాట్లాడితే ఆ, తాట తీస్తామని అయితే చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ ఒక వార్నింగ్ ఇచ్చినట్టయితే తెలుస్తుంది. ఎందుకంటే మమ్మల్ని బూతులు మాట్లాడితే మిమ్మల్ని తాట తీస్తామని అయితే వాళ్ళైతే ఒక ఇండికేషన్ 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 అయితే ఇస్తూ ఉన్నారు. అది అర్థం చేసుకోవాలి వైసీపీ నాయకులు. ఈ రెండు మూడేళ్ళు సైలెంట్గా ఉంటే బాగుంటుంది. లేదంటే ఇలానే జైలు పాలైతే అవ్వాల్సి ఉంటుంది బూతులు మాట్లాడితే. అది ఒక్క మాట జారాడు, లేకుంటే అసలు యాక్చువల్గా ఆయన చాలా హుందాగానే రాజకీయాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ఖచ్చితంగా చాలా హుందాగా అయితే రాజకీయాల్లో ప్రవర్తించుకుంటూ వచ్చాడు ఆయన అంబటి రాంబాబు. నాకు కూడా చాలా ఇష్టం. పాయింట్ టు పాయింట్ మాట్లాడతాడు. ఆయన క్యారెక్టర్ వేరే అమ్మాయిల గురించి ఇలాంటి డ్యాన్స్ ఇవన్నీ పక్కన పెట్టేస్తే రాజకీయ పరంగా చూసుకుంటే <clears throat> విమర్శించడంలో కరెక్ట్గా పాయింట్ టు పాయింట్ మాట్లాడతాడు. సబ్జెక్ట్ తోటి మాట్లాడతాడు. అసెంబ్లీలో కానీ లేకుంటే బయట ప్రెస్ మీట్లో కానీ చాలా హుందాగా అయితే మాట్లాడుతూ ఉంటాడు. కాకపోతే ఒక ఛాన్స్ ఇచ్చాడు. ఆ ఛాన్స్ని అయితే టీడీపీ వాళ్ళు గట్టిగా తీసుకున్నారు. తీసుకొని అతనైతే జైల్లో పెట్టడం చూసాం. ఆ, ఆ మాట వల్లే అంటే నాకైతే చాలా విచిత్రం అనిపించింది. రేపొద్దున ఇది ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటారు వైసీపీ వాళ్ళు. ఇది ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని అప్పుడు అంబటి రాంబాబుని ఒక మాట అన్నందుకు లేకుంటే ఇలా ఆ, రెచ్చగొడుతున్నాడన్న ఒక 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 కామెంట్ తోటి రెచ్చగొడుతున్నాడు అనేది ఒక దానితోటి కేసులు పెట్టేసి జైలు పెట్టడం అంటే రేపొద్దున వైసీపీ వాళ్ళు ఇదే చేస్తారు అధికారంలోకి వచ్చిన తర్వాత. మరి ఎందుకంటే టీడీపీ వాళ్ళు కూడా అచ్చు చాలా పరులు చాలామంది ఉన్నారు కదా, ఏదో ఒక మాట తూలుతూ ఉంటారు, లేకుంటే ఏదో చేస్తుంటారు. దాని కారణంగా అతని ఇంటి మీద దాడులు చేస్తారు, మళ్ళీ అతను అరెస్ట్ చేస్తారు, జైల్లో పెట్టి కొట్టిస్తారు. ఇదైతే రిపీట్ అవుతూ ఉంటుంది. అంతే, ఈ ప్రభుత్వం మారితే ఆటోమేటిక్గా రిపీట్ అవుతూ ఉంటుందండి. ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు, రేపు బ్లూ కలర్ బుక్ అయితే వస్తుంది. చూద్దాం మరి. ప్రస్తుతానికైతే ఆ, జగన్మోహన్ రెడ్డి అయితే క్లియర్గా అయితే అంబటి రాంబాబుకి సపోర్ట్గా నిలబడ్డారు. జోగి రమేష్ వాళ్ళిద్దరిని అయితే పరామర్శించారు. వాళ్ళ అందరినీ అలానే ప్రెస్ మీట్ చాలా మాట్లాడుకుంటూ వచ్చారు. ప్రస్తుతం అయితే అంబటి రాంబాబు లాంటి ఆ, అంటే నిజాయితీ గల నాయకులు చాలా తక్కువగా ఉంటారని అయితే ఆయన అయితే కితాబు ఇచ్చారు.